అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకోసం సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఇంతకీ వాడపల్లి ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్ళకుంటే చాలా ఈజీగా వెళ్ళి రావచ్చు. ఈ వీడియోలో అన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే గనక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఒకప్పుడు వాడపల్లికి ఇప్పుడు వాడపల్లికి చాలా అంటే చాలా తేడా ఉందండి. ఒకప్పుడైతే ఇలా దర్శనం అయిపోయేది, ఖాళీగా ఉండేది. ఇప్పుడు మట్టుకి అస్సలు ఖాళీ ఉండడం లేదు. ఒక రోజు మొత్తం ఏదైనా జాబ్ ఉన్నా ఇంట్లో పనున్నా సరే మానుకుని ఒక రోజు మొత్తం అక్కడే ఉండాల్సి వస్తుంది. అంతా మరి కోరికలు తీరుస్తున్నారు వెంకటేశ్వర స్వామి. అంత భక్తుల్ని అంతలా రప్పించుకుంటున్నారు. ఓం నమో వెంకటేశాయ నమః. వాడపల్లి వెళ్ళాలంటే ఎవరైనా సరే చాలా ఈజీగా వెళ్ళొచ్చండి. రాజమండ్రి నుంచి ఆటో కానీ బస్ కానీ మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. అలాగే వెహికల్ మీద వెళ్ళాలనుకుంటే వెహికల్ మీద కూడా వెళ్ళొచ్చు. చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా వెహికల్ మీద వెళ్తున్నారు. దూరం అయితే బస్ మీద వెళ్తున్నారు. కొంతమంది ఆటోల మీద వెళ్తున్నారు. ఎలాగన్నా సరే వెళ్ళొచ్చు. అంతా ఈజీ అయింది ఇప్పుడు. ఒకప్పుడైతే చాలా కష్టంగా ఉండేది. మీలో ఎవరైనా సరే వాడపల్లి వెళ్ళాలనుకుంటే గనక వెహికల్ మీద వెళ్ళినా సరే బయట అయితే పెట్టుకోవడానికి ప్లేస్ అయితే ఉంది. ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. తర్వాత దర్శనం చేసుకుని వచ్చేసిన తర్వాత టికెట్ ఇస్తే మన బైక్ మట్టుకి సేఫ్గానే ఉంటుంది. ఇంతకీ వాడపల్లి వెళ్ళిన తర్వాత అసలు ఖాళీ ఉంటుందా ఉండడం లేదా అంటే అస్సలు ఖాళీ ఉండడం లేదనే చెప్పాలండి. చాలా మంది జనం అయితే వస్తున్నారు. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి అయితే బస్సు అయితే స్టార్ట్ అవుతున్నాయి. బస్ మీద వెళ్ళాలనుకున్న వాళ్ళకైతే తెల్లవారుజామున ఫోర్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. రాజమండ్రి నుంచి ముప్పై నిమిషాలకి ముప్పై నిమిషాలకి బస్సు అయితే మీకు అవైలబుల్గా ఉంది. వాడపల్లి వెంకటేశ్వర స్వామికి ఏడు వారాలు మొక్కుకుంటే ఏ కోరికైనా తీరుతుందని ఇంతమంది భక్తులు వస్తున్నారు. అలాగే చాలామంది కోరికలు తీరుతున్నాయని చెప్పేసి ఇంకా చాలామందికి చెప్పడం వల్ల ఇంకా ఎక్కువ మంది భక్తులైతే అయ్యారు. నమ్మకం వల్ల ఇంతమంది వస్తున్నారు. వాళ్ళ కోరికలు కూడా అలాగే తీరుతున్నాయి. ఇక్కడొచ్చి తులసిమాల తీసుకువెళ్తున్నారు చాలా మంది. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి బయట ఉన్నారు కదా, ఇక్కడ కూడా తులసిమాల వేస్తున్నారు. అలాగే లోపల కూడా తులసిమాల ఇస్తున్నారు. కొంతమంది ఇక్కడ తులసిమాల వేసినవి ఉంటాయి కదా, అవైతే తీసుకెళ్లి ఇంటి దగ్గర దేవుడి దగ్గర పెట్టుకుంటే మంచిదని చెప్పి వేసినవి కొంతమంది అయితే తీసుకుని వెళ్తున్నారు. వెంకటేశ్వర స్వామికి చాలా మంది అయితే మొక్కులు మొక్కుకుంటున్నారు ఏడు వారాలు. కానీ వాళ్ళ కోరిక తీర్చాలన్నా సరే తీరాలన్నా సరే ఏడు వారాలు చేయాల్సిందే. కానీ కొంతమంది ఖాళీ లేక అస్సలు వెళ్ళడం లేదు. వాళ్ళకి వెళ్ళాలి అనుకుంటే కనుక తెల్లవారుజామున వెళ్ళిపోతే వాళ్ళకి టెన్కి లెవెన్ కల్లా దర్శనం అయిపోతుంది, ఇంటికి కూడా వచ్చేస్తారు. తెల్లవారుజామున త్రీకి వెళ్తే నైన్ కల్లా దర్శనం అయితే అయిపోతుంది. వాళ్ళకి చాలా సింపుల్గా కూడా ఉంటుంది.
ఏడు ప్రదక్షిణలు చేయాలనుకుంటే కొంచెం ముందుగా వెళ్ళాలి, ఎందుకంటే అస్సలు ఖాళీ ఉండడం లేదు. ఏడు ప్రదక్షిణలు చేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. మీ దగ్గర ఉన్న పర్సులు కానీ ఫోన్స్ కానీ అన్నీ మీ దగ్గర చాలా భద్రంగా ఉంచుకోవాలి. ఫోన్స్ అయితే వాళ్ళు తీసేసుకుంటున్నారు, వాళ్ళు తీసుకుని అమౌంట్ అయితే కట్టించుకుంటారు టెన్ రూపీస్. వాళ్ళ దగ్గర మనకి దర్శనం అయిపోయిన తర్వాత తీసేసుకోవచ్చు. పర్సు అలాగే నగలు, చిన్నపిల్లలు ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మనం.
ఇంకా దర్శనాన్ని విషయానికి వస్తే ఏడు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత దర్శనం టికెట్ యాభై రూపాయలు ఉంది, ఫ్రీ ఉంది, టూ హండ్రెడ్ ఉంది, హండ్రెడ్ రూపీస్ ఉంది. మన దర్శనం ఎలా స్పీడ్గా అయిపోవాలి అంటే కనుక టూ హండ్రెడ్ తీసుకోవచ్చు, హండ్రెడ్ రూపీస్ తీసుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్ కొంచెం మెల్లిగా వెళ్తుంది. ఇంకా ఫ్రీ దర్శనం అయితే ఇంకా మెల్లిగా ఉంటుంది. తెల్లవారుజామున వెళ్తే మట్టుకి ఫ్రీ దర్శనం యాభై రూపాయలు కూడా అవసరం లేదు, చాలా ఖాళీగా ఉంటుంది. దర్శనం కొంచెం స్పీడ్గా టూ అవర్స్లో అయిపోతుంది. మేమైతే మొన్న శనివారం వెళ్ళినప్పుడు అస్సలు ఖాళీ లేదండి. తెల్లవారుజామున వెళ్ళాము. మా దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి నైన్ అయిందన్నమాట. చూశారు కదా ఎంతమంది జనం ఉన్నారో. చాలా చుట్టుపక్కల ఊర్లే కాదు, ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తున్నారు ఇక్కడికి. హైదరాబాద్ నుంచి కూడా వచ్చారు. మేము మాట్లాడిన వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి వచ్చారని చెప్తే మేమైతే ఆశ్చర్యపోయాము. అంత దూరం నుంచి కూడా వస్తున్నారు, ఏడు వారాలు కూడా వస్తున్నారంటే ఇక్కడ అంత మహత్యం ఉంది. మరి ఇక్కడ అందరి నమ్మకం ఏంటంటే కోరిన కోరికలు తీర్చే వెంకటేశ్వర స్వామి ఇక్కడ నిలవేలుపుగా ఉన్నారని, ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయని అనుకుంటున్నారు అందరూ కూడా. ఇక్కడ ఇక్కడ ప్లేస్ ఏంటంటే అందరూ కూడా మనసులో కోరుకుని వన్ రూపీ కాయిన్ అంటిస్తే గనక అక్కడ అంటుకుంటే వాళ్ళ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందంట. అందరూ చూసారు కదా ఎలా అంటిస్తున్నారో ఇక్కడ. ఇక్కడ గుడికి వచ్చిన వాళ్ళైతే భోజనాలు ఎవరు తెచ్చుకోవసరం లేదండి. భోజనాలు తొమ్మిది గంటలకల్లా స్టార్ట్ అయిపోద్ది, అంటే నైన్కి స్టార్ట్ చేసేస్తారు. మార్నింగ్ వచ్చిన వాళ్ళు దేవుడి ప్రసాదం చేసేసి ఇంటికైతే వెళ్ళిపోవచ్చు. నైన్ నుంచి మనకైతే లైన్ ఉంటుంది, ఆ లైన్లో నిలబడితే భోజనం అయితే చేసేసి ఇంటికి వెళ్ళిపోవచ్చండి. ఇక్కడ లైన్ చూసారు కదా, అస్సలు ఖాళీ లేదు. ఎంతమంది దూరపు నుంచి వచ్చే జనాలు కూడా, దగ్గర నుంచి వచ్చే జనాలు కూడా మార్నింగే వస్తున్నారు, అస్సలు ఖాళీ లేదు. మనకి అక్కడ ఏ విషయమైనా తెలియపోతే గనక దేవుడి సేవ చేసే వాళ్ళు ఉంటున్నారండి, వాళ్ళైతే డీటెయిల్స్ అన్నీ చెప్తున్నారు. లైన్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ లైన్కి వెళ్ళొచ్చు, అలాగే ఫ్రీ దర్శనానికి కూడా వెళ్ళొచ్చు. వాటర్ కనుక దాహం వేస్తే గనక మనకి కొంచెం ముందుకు వెళ్ళేసరికి వాటర్ అయితే పెడుతున్నారు, అక్కడైతే వాటర్ అయితే మనం తీసుకోవచ్చు. అలాగే టూ హండ్రెడ్ దర్శనం కూడా ఉంది కదా, అది స్పీడ్గా అయిపోతుంది అనుకుంటున్నారేమో, అది కూడా ఏం స్పీడ్గా అవ్వదండి, అంటే కొంచెం స్పీడ్ అవుతుంది, మరీ స్పీడ్ అయితే కాదు. ఎవరైనా బొట్టు పెట్టించుకోవాలనుకుంటే అక్కడైతే బొట్టు పెడతారు, దానికి కూడా ఫైవ్ రూపీస్ అయితే తీసుకుంటారండి. కొబ్బరికాయలు, అరటిపళ్ళు ఏదైనా సరే కొనాలి అనుకుంటే కనుక బయట అయితే ఉంటాయి, బయట మనం తీసుకుని లోపలికైతే వెళ్ళిపోవాలి. మీరు ఎప్పుడు వెళ్ళినా సరే పెద్దవాళ్ళని కానీ చిన్నపిల్లల్ని తీసుకువెళ్తే గనక చాలా కేర్ఫుల్గా తీసుకెళ్లాలండి. ఎందుకంటే ఏడు ప్రదక్షిణలో చాలా ఇరుకు ఇరుకుగా ఉంటుంది. పెద్దవాళ్ళని అయితే ఏడు ప్రదక్షిణలు చేయకుండా కూర్చోబెట్టి మీరు చేయడం అనేది చాలా మంచిదని నా సజెషన్. నాకైతే నిజంగా తిరుపతిలో కన్నా వాడపల్లిలోనే ఎక్కువ మంది జనం ఉన్నారా అనిపించింది. ఎంతమంది వస్తున్నారో చూడండి, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. చూశారు కదా ఇంతమంది జనం అయితే ఎలా వస్తున్నారా అనిపించేలా ఉంది. అంతా ఆశ్చర్యపోయాను నేనైతే. ఇంతమంది కోరికలు తీరుస్తున్న వెంకటేశ్వర స్వామి ఇక్కడైతే వెలవడం అనేది చుట్టుపక్కల చాలా అదృష్టం అని చెప్పొచ్చు.
మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళకపోతే కనుక అక్కడైతే హోటల్స్ అయితే ఉన్నాయి, మీరు అక్కడ టిఫిన్ అయితే చెయ్యొచ్చు. అలాగే ఫోన్ తీసేసుకుంటున్నారు, టెన్ రూపీస్ అని చెప్పాను కదా. ఒకవేళ మీరు పిక్స్ దిగాలన్నా ఏమన్నా ఫొటోస్ తీసుకోవాలన్నా సరే మళ్ళీ బయటకు వెళ్ళి ఫోన్ తెచ్చుకుని లోపలికైతే రావాలండి. అలా వచ్చినప్పుడు కూడా చాలా బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏడు ప్రదక్షిణలు చేసిన వాళ్ళు సెవెన్ రూపీస్ అయితే తీసుకుని వెళ్తున్నారు. ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క రూపాయి వేసి వాళ్ళ మనసులో కోరికనైతే చెప్పుకుంటున్నారు. చాలామంది దీపం పెట్టాలనుకుంటే గనక బయట అయితే ఇక్కడ ఈ ప్లేసుల్లో దీపాలు అయితే పెడుతున్నారు. కొంతమంది ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళు ఇటుకలను అయితే నిలబెట్టి మాకు ఇల్లు కావాలి, సొంత ఇల్లు కావాలి అని చెప్పేసి దేవుణ్ణి అయితే కోరుకుంటున్నారు. ఏడు వారాలు కూడా వస్తున్నారు. వాళ్ళ అప్పుల బాధలున్నా అలాగే సొంత ఇల్లు కోసమైనా మ్యారేజ్ కోసమైనా దేనికోసమైనా సరే ఇలాగైతే వచ్చి ఇక్కడికి వచ్చి కోరుకుంటున్నారు ఆ వెంకటేశ్వర స్వామిని. ఓం నమో వెంకటేశాయన నమః. సాటర్డే కన్నా మామూలు డేస్లో అయితే కొంచెం ఖాళీ ఉంటుందండి. మరీ ఇంత జనం అయితే ఉండరు, కానీ కొంతమంది అయితే ఉంటారు. కొంతమంది వెళ్ళాలనుకుంటే గనక అప్పుడు వెళ్తారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందని నేనైతే చెప్తున్నాను. ఒకప్పుడు వాడపల్లి అయితే ఇంత జనం అయితే అస్సలు వచ్చేవారు కాదు, కానీ ఇప్పుడు కోరిన కోరికలు తీరుతున్నాయని చెప్పేసి ఇంతమంది జనం అయితే రావడం జరుగుతుంది. మీకు దర్శనం అయిపోయిన తర్వాత లడ్డు కొనుక్కోవాలంటే లడ్డు కూడా లోపలే అమ్ముతారండి. లడ్డుకు కూడా టికెట్ పదిహేను రూపాయలు. అక్కడ కూడా లైన్ ఉంటుంది, అక్కడ కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ వాళ్ళందరికీ కూడా వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా డీటెయిల్స్ అయితే తెలుస్తాయి కదా వాడపల్లి డీటెయిల్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.